ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల పదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో రవి, పంచమంలో గురు బుధులు, అలాగే అష్టమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. మరి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదిహేనవ తేదీన రవి మిథున రాశి ప్రవేశం చేస్తాడు, అంటే పంచమ స్థానంలోకి వెళ్తాడు. అలాగే ఈ వారం ఈ పది రోజుల కాలంలో రవి మాత్రమే తన దిశను మార్చుకుంటున్నాడు, తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి పదిహేనవ తేదీ నుంచి అర్ధాష్టమ రవి దోషం కూడా పోతుంది. ఈ అర్ధాష్టమ రవి దోషం పోవటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు రిలీఫ్ పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమంలో గురుడు, అలాగే తృతీయంలో శుక్రుడు, అలాగే పంచమంలో బుధుడు కూడా మేలు చేసే స్థితిలో ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ పది రోజుల కాలంలో కుంభరాశి వాళ్ళకి ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం విషయంలో ఎలాగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ యొక్క అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీకు కావాల్సిన ఆదాయం సకాలంలో మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజు ఈ కాలంలో చాలా వరకు మీకు అంటే మెయిన్ ఏంటంటే మీకు ఆదాయంకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు తొలగకపోతే చాలా వరకు మనకు సమస్యలు తొలగిపోయినట్టే. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బుతోనే లింకప్ అయి ఉంటుంది. మనం ఏ పని చేయాలన్నా కూడా అది దాంతో డబ్బుతో లింకప్ అయి ఉంటుంది. అందువల్ల ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉన్న గ్రహస్థితిని బట్టి జన్మరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని శ్రద్ధగా కాపాడుకోవాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల యొక్క సలహాలు సూచనలు, అంటే మీ శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శుక్రుడు తృతీయ స్థానంలో మీకు చాలా వరకు అభివృద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇది శత్రుస్థానం కాబట్టి శుక్రుడికి ఖచ్చితంగా శత్రు వృద్ధి, శత్రువులు మాత్రం విపరీతంగా పెరిగిపోతారు. మీ డెవలప్మెంట్ని చూసి కానీ, మీ పేరు ప్రతిష్టలను చూసి కానీ, మీ యొక్క అభివృద్ధిని చూసి కానీ, దానివల్ల శత్రువులు విపరీతంగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వృత్తిలో కూడా ధన నష్టం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే పంచమ గురుడు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూల ఫలితాలు ఇస్తాడు, పుత్ర వృద్ధిని కలిగిస్తాడు, శుభప్రాప్తిని కలిగిస్తాడు. అలాగే మంచి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఖచ్చితంగా మంచి ఆదరణ లభిస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే భూషణ లాభం కూడా కలిగి ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా కార్యసిద్ధి పొందుతాయి. అలాగే తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలా సంతోషంగా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి బుధుడు పంచమ స్థానంలో సాధ్యమైనంత వరకు ఉన్నప్పుడు మీకు మంచి వస్త్రలాభం కలుగుతుంది, మనోధైర్యం కలుగుతుంది, బుద్ధి కుశలు కలుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే ఒక్క విషయం మాత్రం భార్యాపుత్రులతో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళతో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుజకేతువులు వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలో ఉన్నారు. ఈ కుజకేతువులు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా భార్య భార్యా పిల్లలతో అభిప్రాయ భేదాలు రావటం, ఈ గర్భ సంబంధమైన గర్భానికి సంబంధించిన సమస్యలు రావటం స్త్రీలకి, అలాగే ఖచ్చితంగా బంధువుల వల్ల ఇబ్బందులు రావటం, గొడవలు పెరిగిపోవటం, అలాగే మీకు అంటే మాట్లాడే మాట తీరులో కూడా ఒక రకమైన వ్యత్యాసం కనిపించడం, అంటే మీ మాట అంతా కూడా పౌ పరుషంగా ఉండటం, అది ఎదుటివాడి మనసుని నొప్పించటం, ఈ నొప్పించడం వల్ల అవతల వాళ్ళు కొంచెం ఫీల్ అయిపోయి వాళ్ళు హర్ట్ అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కళత్ర ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది మరి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడి యొక్క స్థితిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదవ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులు పన్నెండవ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు పదవ తేదీ నుంచి ప పదమూడవ తేదీ వరకు పదమూడవ పదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు కూడా వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే చేస్తున్న పనుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. దాంతో వాళ్ళు మరింత ఉత్సాహంగా మరింత ఆనందంగా ఆ కార్యక్రమాలన్నీ చేయడం, దాంట్లో విజయం సాధించడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి పద్నాలుగవ తేదీ నుంచి ఖచ్చితంగా కూడా మరి పదిహేనవ తేదీ పదహారవ తేదీ ఉదయం వరకు కూడా, అంటే పదహారవ తేదీ మధ్య మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేస్తున్న పనుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఖచ్చితంగా కూడా మీరు ఈ కుంభరాశి వాళ్ళు విజయులు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పంతొమ్మిదవ తేదీ తేదీ మాత్రం పంతొమ్మిది ఇరవయో తేదీలు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అంత అనుకూలంగా ఉండదు. కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే మాట్లాడే విషయాల్లో కానీ, లేకపోతే ధన సంబంధమైన వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య సంబంధమైన వ్యవహారాల్లో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ పది రోజులు కూడా ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే మీకు వీలైతే ప్రతిరోజు కూడా శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. లేకపోతే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన మీరు తలపెట్టండి. అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి ఆలయాన్ని మీరు సంత సందర్శిస్తూ ఉండండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.